Telangana express updates చూస్తే మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో ప్రాణహిత ప్రవాహిక ముంపు ప్రాంతాలను బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ సందర్శించారు. ప్రాణహితలో వరద ఉధృతి పెరగడంతో పరివాహ ప్రాంతాల్లోని వందలాది ఎకరాల్లో పత్తి, వరి పంటలు నష్టపోయి రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గత 3 సంవత్సరాల నుంచి కాళేశ్వరం బ్యాక్ వాటర్ వల్ల ప్రాణహితలో వరద ఉధృతి పెరిగి రైతులు తమ పంట నష్టపోతున్నారని, ప్రతి ఏటా ఈ ప్రాంత రైతులు ఇదే విధంగా పంట నష్టాలను ఆర్థికంగా కుదేలవుతున్నారని, ఈసారి అధిక వర్షాలతో ప్రాణహితలో వరద ఉధృతి పెరిగి లోతట్టు ప్రాంతాలు జలమయం పంట నష్టపోయారని వాపోయారు. వెంటనే పంట నష్టపోయిన రైతులు ఎకరానికి 20,000 రూపాయలు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు జూలై 28 నుంచి ఆగస్టు 3 వరకు జరుపుకోవాలని చర్లా శబరి ఏరియా కార్యదర్శి అరుణ విడుదల చేసిన లేఖలో పిలుపునిచ్చారు. మన దేశంలో నక్సల్స్ బరి సాయుధ రైతుబాటు నుంచి నేటి వరకు నూతన ప్రజాస్వామిక విప్లవం కొరకు గత 50 సంవత్సరాలుగా ప్రజాయుద్ధం సాగుతుందని తెలిపారు. ఈ ఉద్యమంలో చారు మంజుదార్, కాన్సా చటర్జీ వంటి నేతలు అమరులయ్యారన్నారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని విప్లవ ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు వదిలారన్నారు. అమరవీరుల విలువలను, ఆదర్శాలను, త్యాగాలను అలవర్చుకుందామని, నక్సల్స్ బరి ప్రజా ఉద్యమ బాట దేశ విముక్తికి బాటని అరుణ ప్రకటనలో పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొడక్షన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో హనుమకొండలో చలో కార్మిక శాఖ కమిషనరేట్ పాదయాత్ర నిర్వహించారు. డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గౌడ సతీష్ మాట్లాడుతూ డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హులైన డ్రైవర్లకు కార్పొరేషన్ల ద్వారా వాహనాలు ఇవ్వాలని కోరారు. మోటార్ వాహన చట్టం 2019 సవరించాలన్నారు. క్యాబ్ డ్రైవర్ల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో చైన్ స్నాచర్ రెచ్చిపోయారు. శాంతినగర్ వివేకానంద చౌక్లోని మయూరి హోటల్ ముందు నడుచుకుంటూ వెళుతున్న ఇద్దరు మహిళల మెడలోంచి 3 తులాల బంగారు గొలుసును లాక్కెళ్లారు. బైక్పై హెల్మెట్ ధరించి వచ్చిన దుండగుడు చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డాడు. మహిళ మెడలో నుంచి గొలుసు లాక్కి వెళ్లడంతో మహిళ కింద పడింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదు కావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంట్కు సంబంధించిన బూడిదను తమకే కేటాయించాలని ప్రభావిత గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ మేరకు ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల ఎల్కపల్లి, గుర్టుపల్లి, లక్ష్మీపూర్ తదితర గ్రామాలకు చెందిన గ్రామస్తులు పెద్ద ఎత్తున బూడిద రిజర్వేయర్ వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంటు ప్రభావిత గ్రామాల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ గ్రామాల సమీపంలో ఏర్పాటు చేసిన యాష్ పాండ్ను బూడిద సరఫరా కోసం టెండర్లు తమకే కేటాయించాలని పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జట్టు అంజయ్య నగర్లో మౌలిక వసతులు కల్పించాలంటూ సిపిఐఎంఎల్ పార్టీ ఆధ్వర్యంలో రహదారిపై మహిళలు వరి నాట్లు వేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆరెల్లి కృష్ణ మాట్లాడుతూ చినుకు పడితే రహదారులు బురదమయంగా మారి మాడుగులను తలపించాయని, రాత్రివేళ రహదారిపై నడవాలంటే విషపురుగులతో భయభ్రాంతులు గురవుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.